Hello people, welcome to Prathibha Official. చాలా రోజుల నుంచి YouTube కోసం మైక్ అయితే బుక్ చేసుకుందామని అనుకున్నాం. కాకపోతే ఇంకా ఆఫర్లు ఉన్నప్పుడు అనుకొని ఇప్పుడైతే అమెజాన్లో ఆఫర్ వచ్చిందని మైక్ అయితే బుక్ చేసుకున్నా. సో నార్మల్గా తక్కువ కాస్ట్ మైకులు కూడా ఉంటాయి, కాకపోతే చాలా టైం తీసుకొని నేను మంచి మైక్ అయితే బుక్ చేసుకున్నా. ఇది Hollyland Lark M two mic అనమాట. చాలామంది పెద్ద పెద్ద యూట్యూబర్స్ కూడా ఇదే వాడుతున్నారు. మేము దాని రివ్యూ కనుక్కొని అది ఎట్లా వర్క్ చేస్తుంది, ఎంతవరకు ఉంటుంది, మంచిగా క్లారిటీ వస్తుంది అనేది అన్నీ ఎంక్వైరీ చేసుకొని మొత్తానికి ఇదైతే బుక్ చేసుకున్నాం అనమాట. సో దీంట్లో ఏమేమి వచ్చినాయి అనేది మీకు డీటెయిల్డ్గా చూపిస్తా. ఇది ఇంకా ఎట్లా వర్క్ చేస్తుంది అనేది కూడా చూపిస్తా. మొత్తానికి మైక్ అయితే చాలా ప్రీమియంగా బాగుంది. ఇది వచ్చేసి ఐఫోన్ కనెక్టరు, ఐఫోన్కు వాడుకోవచ్చు. అట్లనే ఆండ్రాయిడ్ ఫోన్కి ఒకటి ఇస్తారు, కెమెరాకు కూడా ఒకటి ఉంది. తర్వాత ఎప్పుడన్నా మనం మంచిగా ఛానల్ డెవలప్ అయితే కెమెరా కూడా తీసుకుంటాం కదా, ఆ టైంలో కెమెరాకు కూడా యూజ్ అయ్యేటట్లా ఇచ్చారనమాట ముందే. ఇది వచ్చేసి కెమెరా కనెక్టర్ అనమాట. ఇంకా మైక్లు అయితే రెండు ఇచ్చారు, ఇద్దరు కూడా ఒకటేసారి మాట్లాడవచ్చు అట్లా చాలా బాగా అనిపించింది. రెండు మైకులు వచ్చినాయి, మూడు కనెక్టర్స్ వచ్చినాయి. ఇదైతే రీజనబుల్ ప్రైజే అనిపించింది నాకు, అందుకే తీసుకున్నా. సో ఫ్రెండ్స్, నార్మల్గా అయితే దీని ప్రైస్ వచ్చేసి పదహారు వేలు పదిహేను వేలు అట్లా ఉంది. నాకైతే పన్నెండు వేల రెండు వందలకైతే పడ్డదనమాట. సో దీనికి ఇది మనం బయటకు వెళ్ళినప్పుడు డస్ట్ అట్లా పడకుండా పెట్టుకోవాలి. తర్వాత మనకు కొన్ని కనెక్టర్స్ అయితే ఇచ్చినారు. సో సీ కేబుల్ కూడా ఇచ్చినారనమాట. ఇంకా వీటికి దారం లాంటివి ఇచ్చినారు, మెడలో వేసుకోవచ్చు. మెడలో వేసుకొని ఆ మైక్ని మనం దానికి మ్యాగ్నెట్ ఉంటుంది, దానికి స్టిక్ చేసుకోవచ్చు. అట్లనే చిన్న చిన్న పిన్నులు కూడా ఇచ్చారు, వాటికి కూడా మ్యాగ్నెట్ స్టిక్ చేసుకొని మనం కాలర్ దగ్గర పెట్టుకోవచ్చు. దానికే అసలు మ్యాగ్నెట్ ఉంటుంది వెనకాల, మనం కాలర్ దగ్గర అట్లనే పెట్టుకోవచ్చు అనమాట. సో మైక్ అయితే చాలా ప్రీమియం ఉంది. దీనికి దీనికి వచ్చినాయి అన్నీ కూడా చాలా బాగున్నాయి, మనకు మస్తు యూస్ యూస్ఫుల్ అవుతుంది ఈ మైక్ అయితే. సో దీని తర్వాత మాట్లాడి దాన్ని ఎట్లా వాయిస్ రికార్డ్ అవుతుంది అనేది కూడా మీకు చూపిస్తాను. నాకైతే మైక్ ఫుల్ నచ్చింది.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ మైక్ ఎంతవరకు పనిచేస్తుంది, అట్లనే వాయిస్ ఎట్లా క్యాప్చర్ చేస్తుంది, ఇంకా నాయిస్ని ఎంతవరకు అయితే రిమూవ్ చేస్తుంది అనేది మనం చెక్ చేద్దాం, ఓకేనా? ఇప్పుడైతే ఇది నేను పెట్టుకొని మాట్లాడి చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి ఐఫోన్ది. ఇది మనం ఫోన్కి కనెక్ట్ చేయాలి, ఇది మనం ఇక్కడ స్టిక్ చేసుకోవాలి, ఓకేనా? ఒకటేసారి ఆన్ చేయాలన్నమాట.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ మైక్ కనెక్ట్ అయితే చేసాము. సో ఇంతకు ముందున్న వాయిస్కి ఈ వాయిస్కి ఏమన్నా డిఫరెన్స్ అనిపిస్తే కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు మనం ఫ్యాన్ కూడా వేసి చూద్దాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఫ్యాన్ కూడా ఆన్ చేసినాం మనం. నాకైతే మంచిగానే అనిపిస్తుంది. సో వినే వాళ్ళకు ఎంతవరకు క్లారిటీ వస్తుందని తెలిస్తే ఇంకా బాగుంటుంది అనేది నా ఉద్దేశం అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ మరి.